ఆ బండలు ఉంటే పెద్దనా? ఆహా, వెనక వచ్చినట్టు వాళ్ళు అన్నట్టు
కొన్నట్లు స్నానం చేసి తెల్లగా అయినాయట. ఇంకా ఆడనే శిలైన
సెల్ అయిపోయినారు. ఒకరు నాకు తెలియకుండా ఒకరికొకరు
చేసుకొని పసుపు బట్టలు ఏడ ఉతకాలని అని పసుపు బట్టలు పోకుండా ఉన్నాయి.
పైన రాయి చెల్లెలంట.
Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియో అబ్బాయిది. సో చాలా తక్కువగా అరుదుగా జరుగుతుంటాయి ఇలాంటి సంఘటనలు. సో చరిత్రలోకి వెళ్తే సో ప్రజెంట్ మనం వచ్చేసేసి కర్నూలు అన్నమాట. ఇది మనం మాట్లాడుకునే చరిత్ర వచ్చేసేసి అన్నా చెల్లెలు అనమాట. పూర్వము కంటే దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితము అన్నా చెల్లెలు ఉండాలన్నమాట. అంటే ఒక తల్లికి ఒక అన్న ఒక చెల్లెలు. వాళ్ళ చిన్నప్పుడే కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోతారనమాట. సో అదేదో విపత్తుల వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, విడిపోతారనమాట. విడిపోయి ఒకరిని ఒకరు సాకుతారు, ఒకరిని ఒకరు సాకుతారు. సాకినందువల్ల అది విధి వైపరీత్యమో ఏమైతే తెలియదు కానీ వాళ్ళు ఇద్దరు కలుసుకుంటారనమాట. ఇద్దరు కలుసుకుంటారు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. అంటే అన్నకి చెల్లెళ్ళకి ఇద్దరికి పెళ్లి జరుగుతాయి. సో పడక గదికి వెళ్ళే టైంలో వీళ్ళిద్దరు మాట మాటల్లో పడి అన్న చెల్లెలని తెలుస్తుంది. తెలియగానే ఇట్లా తప్పు కదా, మనం ఇట్లా దీనికి పరిష్కారం ఏందని చెప్పేసి చాలా చోట్ల తిరుగుతారనమాట. ఎన్ని చోట్ల తిరిగినా కూడా పరిష్కారం అనేది దొరకదు. దొరకకపోతే లాస్ట్కు ఒక ముని దగ్గరికి పోతారనమాట. ఆ ముని పేరు వచ్చేసేసి ఋషిశృంగ మహర్షి. యా ఋషిశృంగ మహర్షి. ఆయన పరిష్కారం చెప్తారు, నాయన మీరు చేసింది మహాపాపము, అన్నా చెల్లెళ్ళలో చేసుకోకూడదు కదా. సో మీరు మొత్తం ఇక్కడ భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నింటిలో ఉన్న కోనేట్లలో మునగాల, మునిగితే మీకు ఆ పాప విమోచనం కలుగుతుంది నాయన, తొలగిపోతుంది. మీరు ఏదైతే తలంబ్రాలు పోసేటప్పుడు పసుపు పట్టు వస్త్రాలు ఉంటాయి కదా, అవి ధరించుకొని కోనేట్లన్నిట్లో మునుగుతారు వల్ల మీకు ఎక్కడైతే మీకు పాము పాప విమోచన కలిగేటప్పుడు ఆ పసుపు పట్ట వస్త్రాలు తెల్లగా మారిపోతాయి, మీకున్న బ్రహ్మముడి విడిపోతుందని స్వామి చెప్తారు అనమాట. సరే అట్లయితే అని చెప్పి వీళ్ళు మొత్తం కోనేట్లలో మునుగుకుంటా దేవాలయం తిరుగుకుంటా వస్తూ ఉంటారు. ఎక్కడ కూడా పసుపు బట్ట వస్త్రాలు తెల్లగా మారవు, ముసలోళ్ళు అయిపోతారు అనమాట. అట్నే పండు ముసలోళ్ళు అయిపోతారు. అలాగే చివరికి దుర్గా భోగేశ్వరం దగ్గర Gadigarevula అని చెప్పి ఒక చిన్న గ్రామం ఉంటుంది అనమాట. ఆ గ్రామంలోకి వస్తారనమాట. ఆ గ్రామంలోకి వచ్చేసి ఐదు కోనేరులు ఉంటాయి అక్కడ. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అని చెప్పేసి పేర్లు అనమాట వాటికి. సో ఆ ఐదు కోనేరులు వచ్చి స్నానం చేస్తారనమాట. అక్కడ స్నానం చేయగానే వాళ్ళ పసుపు పట్టు వస్త్రాలు తెల్లగా మారుతాయి, బ్రహ్మముడి విడిపోతుంది. ఇక విడిపోయిన తర్వాత ఈ మునీశ్వరుడు ఏం చెప్పింటాడు, ఋషిశృంగ మహర్షి, మీరు ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళిపోవాలా, వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూసినారా ఎక్కడ వాళ్ళు అక్కడే రాళ్ళుగా శిలలుగా మారిపోతారు అంటారు అనమాట. అనగానే అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ దగ్గర మనకు వచ్చేసి ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో దుర్వేషి అనే గ్రామం ఉందన్నమాట. ఆ గ్రామం దగ్గరికి వచ్చేసరికి వెనక్కి తిరిగి చూస్తారు. వెనక్కి తిరిగి చూడగానే అక్కడే శిలలు అయిపోతారు అనమాట. అలాగే వాళ్ళతో పాటు వెనకాల వచ్చేవాళ్ళు, వాళ్ళ పెళ్లి చూసిన వాళ్ళు, వాళ్ళకి పెళ్లి చేసిన వాళ్ళు, ఆ పెళ్లి పెద్దలు అందరూ శిలలుగా మారిపోతారు అనమాట. చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? Let's start our video.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిపదాధారం వందే లక్ష్మీ గణపతిం. ఈ క్షేత్రం పేరు శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి క్షేత్రం. ఇక్కడ పంచామృతాలైన కోనేరులు ఉన్నాయి. ఇక్కడ అన్నా చెల్లెలు తెలియక వివాహం చేసుకుంటే ఇక్కడికి వచ్చి పంచామృత స్థానంలో శిలయేరులో స్నానం ఆచరించిన పాప పరిహారం అని చెప్పి ఈ క్షేత్రం చరిత్ర చెప్తుంది. ఈ క్షేత్రము చాలా ఏళ్ళ నాటిది. జనమేజయరాజు ప్రతిష్ఠించిన దేవాలయం.
జనమేజయ మహారాజు. జనమేజయ మహారాజు అంటే అభిమన్యుడి మనవడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
సో ఇక్కడ వచ్చి స్వామి
స్వామివారికి అభిషేకం చేసుకునే కానీ ఎలాంటి దోషాలైనా పోతాయి. అమ్మవారికి కుంకుమార్చనలు కానీ ఒడిబియ్యాలు కానీ సమర్పించుకోవచ్చు. చాలా విశేషమైన క్షేత్రం.
మొత్తం ఎన్ని
పంచామృత కోనేరులు ఉన్నాయి ఇక్కడ. చాలా విశిష్టత పంచామృత కోనేరులు.
పంచామృత కోనేరు అంటే ఐదు కోనేరులు.
ఐదు కోనేరులు.
ఐదు కోనేరులు. పాల కోనేరు ఇవన్నీ అంటారు స్వామి, ఇవన్నీ ఇవన్నీ
ఆ, ఇవన్నీ ఇవే. పాల కోనేరు, పెరుగు కోనేరు, నెయ్యి కోనేరు, తేనె కోనేరు, చక్కెర కోనేరు. తేనె కోనేరులో మాత్రం స్నానం చేస్తారు.
చక్కెర స్నానం చేస్తారు. ఇప్పుడు పూర్వం వచ్చేసి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నా అన్నారు, ఇక్కడికి రాగానే పాపం తొలగిపోయింది అన్నారు, నిజమేనా?
ఆ, ఆ, అన్ని క్షేత్రాలు తిరుగుతూ ఇక్కడికి వస్తారు పండు ముసలి వాళ్ళవి. ఇక్కడ పాల కోనేరులు వాటిలో స్నానం ఆచరింటే పాప పరిహారం అయిపోతుంది.
అయిపోతుంది.
ఆ.
ఇక్కడ శిలలుగా మారిపోయిన అన్నారు ఎక్కడ స్వామి అది?
దుర్వేశిలో నిజమైన శిలలు ఉన్నాయి. ఇక్కడ అందరు అడుగుతుంటే అక్కడికి వెళ్ళలేక ఇక్కడ తయారు చేసి పెట్టాం.
వాళ్ళ రూపాయలు ఇక్కడ చూసుకున్నాడు, అక్కడికి వెళ్ళలేని వారికి.
అది చూసుకో. అట్లా అక్కడ కూడా నిజంగా శిలలైనవి ఉన్నాయి దుర్వేశి అనే గ్రామంలో.
నిజంగా శిలలు అయిపోయింది అక్కడే ఆ గ్రామంలో
నిజంగా శిలలైన అయిపోయినాయి రాతికి.
అక్కడ.
అది చరిత్ర.
అన్ని చోట్ల తిరిగేసి ఇక్కడ దుర్గా భోగేశ్వర స్వామి దగ్గర పాప విమోచనం తొలగిపోయింది ఆ విధంగా.
అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సో అన్ని చోట్ల తిరిగి వస్తారనమాట. ఒకనొక సమయంలో చిన్నప్పుడు విడిపోయి పెద్ద ఒకరికి తెలియకుండా ఒకరు వివాహం ఆడిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది అనమాట పడగదిలో వెళ్ళేటప్పుడు. దాని తర్వాత మన స్వామివారు కూడా చెప్పారు. సో మనం అన్ని పాల కోనేరు, చక్కెర కోనేరు, తేనె కోనేరు ఇవన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కవర్ చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్.
అవి కూడా తీయండి.
ఇందాక మనము చెప్పాము, పూజారి గారి మాటల్లో విన్నాం కదా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి అన్నా చెల్లెళ్ళు ఇక్కడ కనబడుతున్నారా? అవునక్క, ఇక్కడ కనబడుతుందా అన్నా చెల్లెళ్ళు అనమాట. ఇక్కడ మనం మొత్తం చూసుకున్నామంటే మొత్తం శిలాఫలకం అనమాట. చరిత్ర గురించి ఉంది మొత్తం అంతా కూడా. ఒకసారి చదువుతాను వినండి ఓపికగా. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీలో తప్ప మరి ఏ క్షేత్రంలోని కాలభైరవుడు ఈ క్షేత్రంలో ఉండటం వలన ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అందరు. ఈ క్షేత్రంలో వెలిసిన పంచామృత కోనేరులలో స్నానం ఆచరించి భోగేశ్వర స్వామిని దర్శించిన పంచమహాపాతములు కూడా పటాపంచలుగానే పురసిద్ధి ప్రసిద్ధి గుండిన ఉదాహరణ. కొన్ని విపత్కర పరిస్థితుల వలన అనుబంధము తెలియని అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు చిన్నప్పుడు అన్నా చెల్లెలు అనమాట. చిన్నప్పుడు అన్నా చెల్లెళ్ళు అయితే పెద్ద అయిన తర్వాత చిన్నప్పుడు విడిపోతారు అనమాట. కొన్ని విపత్కర పరిస్థితులు అయితే అది ఏదైనా కావచ్చు, వరదలో ఏదో సంభవిస్తూ వస్తూ ఉంటాయి కదా. సో ఆ విధంగా చిన్నప్పుడు విడిపోతారు. పెద్ద అయిన తర్వాత విధి వైపరీత్యం అనుకోవచ్చు, ఇంకేమైందని అనుకోవచ్చు. ఆ పెద్ద అయిన తర్వాత కలుస్తారు అనమాట. భార్య భర్తలుగా పెళ్లి చేసుకుంటారు, ఒకరు తెలియకుండా ఒకరు. వాళ్ళకి పడగదిలోకి వెళ్ళిపోయేప్పుడు తెలుస్తారు అనమాట. తెలిసిన తర్వాత ఇది తప్పు కదా, మహాపాపం అని చెప్పేసి ఒక ముని ఉంటాడు అనమాట. ఆయన పేరు వచ్చేసి కూడా ఇక్కడ చూడండి, ఋషి పలికిన ఆయన ఋష్యశృంగ మహర్షి. ఋష్యశృంగ మహర్షి దగ్గరికి వెళ్ళేసేసి అడుగుతారనమాట. అడగగానే మీ పాపం తొలగిపోవాలంటే మొత్తం ఇక్కడ ఉన్న దేవస్థానాల్లో ఉన్న కోనేరులలో మీరు స్నానం ఆచరిస్తే ఎక్కడైతే మీకు ఈ పసుపు బట్ట వస్త్రాలు, తలంబ్రాలు, మనకు పసుపు బట్ట వస్త్రాలు కట్టుకుంటారు కదా, ఆ పసుపు బట్ట వస్త్రాలు మీకు తెల్లగా మారతాయో అప్పుడు మీకు పాప విమోచనం కలుగుతా అంటారు. అలా తిరిగి తిరిగి పండు మూసల వాళ్ళు అయిపోతారు అనమాట. అక్కడ కూడా చూసుకోవచ్చు మనం. పండు మూసల వాళ్ళు అయిపోగా ఈ దుర్గా భోగేశ్వరం ఏదైతే మనకుందో Gadigarevula అనే గ్రామంలో ఉందో దుర్గా భోగేశ్వరం అన్న గుడి దగ్గర ఇక్కడికి వచ్చి కోనేరులలో స్నానం ఆచరించగానే ఆ పశువు బట్టలు బ్రహ్మముడి విడిపోయి పశువు బట్టలు తెల్లగా మారుతాయన్నమాట. ఆ విధంగా ఇక్కడ శిలలుగా కూడా మనకి పెట్టారు వాళ్ళ రూపాన్ని, అక్కడ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇందాక స్వామివారి మఠంలో మనం విన్నాం కదా, పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె, పంచామృతాలు అంటారు కదా. సో ఆ పంచామృతాలు గలగలిపినటువంటి ఐదు కోనేరులను అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అందులో ఒక కోనేరు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఈ కోనేరులలో దర్శించుకుంటే మనం ఏదన్నా పాపలో ఏదైనా ఉన్నా కూడా మనకి పటాపంచలు అయిపోతుందని చెప్పేసి అంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఇది పెరుగు కోనేరు ఏదో అంటారంట. ఒకసారి నీళ్ళు అయితే టేస్ట్ చేద్దామా మనం. నా పాపాలన్నీ పటాపంచలు అయిపోవాలి. ఓం మా బావ పాపాలు కూడా పటాపంచలు అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి ఇక్కడ కనపడుతుందా, ఇక్కడ నెయ్యి కోనేరు అన్నమాట. చూడండి, అది పెరుగు కోనేరు, ఇది నెయ్యి కోనేరు. ఐదు కోనేరులలో నాకు చల్లుకోవాలి నీళ్ళు. నీళ్ళు అయితే చాలా తీయగా ఉన్నాయి అబ్బా. రెండు కోనేరులు అయితే దర్శించుకున్నారు, రెండు కోనేరుల నీళ్ళు నెత్తిన చల్లుకున్నాం. ఇక్కడ కనబడుతుంది కదా కోనేరు, ఈ కోనేరును వచ్చేసి మనకి తేనె కోనేరు అంటారంట. ఇక్కడ వచ్చేసి ఏది మనకి ఇందాక చెప్పుకున్నారు కదా స్వామివారి మంటల్లో స్నానం ఆచరించడానికి ఇది ఒక్కటే అనమాట. అక్కడ చూడొచ్చు అందరు కూడా, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళందరూ అక్కడ కూడా చూడండి. అంటే స్నానం ఆచరించేదానికి వీలుగా ఈ కోనేరు మాత్రమే డిజైన్ చేసినారనమాట స్నానం ఆచరించేదానికి. మిగతా అన్నీ కూడా చూసేదానికి ఏదన్నా కూడా మనము నెత్తిమీద చల్లుకున్నానికి వాడుకోవచ్చు. కానీ ఇక్కడ స్నానం ఆచరించడం వలన మన పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక్కడ తేనె కోనేరు అంటారు. మండపం కూడా ఉంది అక్కడ. అక్కడ చూసినారంటే అక్కడ చూడండి, మనకి స్వామివారి శివలింగం కనబడుతుంది అక్కడ ఆ మంటపంలో. బాగా గమనించారా, మునిగిపోయింది నీళ్ళల్లో, అక్కడ శివలింగం ఉందన్నమాట. సో ఇంకా మనము ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా ఆర్కిటెక్చర్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి, మనము ఆంజనేయ స్వామిని చాలా చోట్ల చూస్తూ ఉంటాము. చూడండి మొత్తం ఇదంతా కూడా అదేమంతా కది సింధూరంతో స్వామివారిని చేశారు. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా అంతా కూడా సింధూరం అన్నమాట. ఆంజనేయ స్వామి చూడండి చక్కగా ఉన్నాడు కదా.
చాలా చోట్ల ఈ కలర్ మనం రేర్గా చూస్తుంటాము. ఒకటి రెండు చోట్ల చూపించినాను, మన ఛానల్ అంత ఎక్కువగా చూపించలేదు. సింధూరంతో ఉన్నది ఆంజనేయ స్వామి చూపించాం కానీ ఇక్కడ సింధూరంతో చేశారు మొత్తం అంతా కూడా. చూడండి, సింధూరం పూసారు అనమాట అంతా కూడా. అక్క ఇక్కడ మీరు పూజారిగా ఉంటారు అక్క? అక్క పూజారిగా ఉంటారు అనమాట ఇక్కడ. ఇక్కడ ఇది దుర్గా భోగేశ్వరంలోనే ఉందన్నమాట ఈ గుడి కూడా. మీకు ఎవరైనా కానీ ఎగ్జాక్ట్లీ లొకేషన్ చాలా మంది తెలియదు, నేను గూగుల్ మ్యాప్స్ లో లొకేషన్ అనేది పిన్ చేస్తాను. ఎవరైనా రావాలనుకుంటే ఎగ్జాక్ట్లీ ఆ లొకేషన్ పట్టుకుని వచ్చేయచ్చు అబ్బా, ఓకేనా? అది మాత్రం నేను మస్ట్ అండ్ షూట్ గా ఇస్తాను లొకేషన్ ఇస్తారు, ఓకేనా? ఎవరైనా రావాలనుకున్నాను కావచ్చు. ఇంకా మనం రెండు కోనేరులు అయితే దర్శించుకోవాలా, అక్కడికి వెళ్ళేసి మిగతా విషయం మాట్లాడుకుందాం. Stay tune friends. ఇందాకైతే మనం మూడు చెప్పినాము, ఇది నాలుగో కోనేరు అనమాట, పాల కోనేరు. ఇక్కడ చూడొచ్చు పాల కోనేరు. ఇక్కడ చూడండి నీళ్ళు, నీళ్ళు చూడండి ఎంత తేటగా ఉన్నాయో. నాలుగు కోనేరులు కూడా మనము నీళ్లు జల్లుకుంటున్నాం. ప్రతి చోట నీళ్లు, నీళ్ళైతే తీయగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మోటార్ పెట్టి వాడుకుంటున్నారు. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా గోపురం లాగా కట్టేశారు అనమాట ఇక్కడ, అంటే శుద్ధిగా ఏం పడకుండా ఉండాలని చెప్పేసి. నాలుగు కోనేరులు అయితే చూసినాం. అక్కడికి వెళ్ళేసి మనము ఐదో కోనేరు చూద్దాం అనమాట. స్వామివారిని కూడా చూసినారు కదా. ఇది వచ్చేసేసి ఎంట్రన్స్ అనమాట గుడి. ఒక్కసారి మీకు మొత్తం కూడా ఒకసారి షార్ట్ వేసి చూపిస్తాను, తర్వాత చూడండి ఒకసారి కావాలంటే. బాబా బాబా ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎట్లా పడుతున్నాయి నీళ్ళు. సెలయ్యారు అంటారు కదా, చిన్న చిన్న పాటి సెలయ్యారు, చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. చూడండి ఎట్టుందో. బాబా భలే ఉన్నాయి బా. సెలయ్యారు పడతా అంటారు కదా, ఏమొస్తున్నాయి చూడండి వాటర్ ఫాల్స్. బా సూపర్, కెవ్వు కేక. అవతలి పోదాం బో తీబో. చాలా చాలా లోతుంది అలా, లోతుంది, ఇంత లోతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అన్నీ మనకి నాలుగు చోట్ల ఉన్నాయి. ఇక్కడ ఉండేది మనకి చక్కెర కోనేరు అనమాట. ఇక్కడ చూడండి, శ్రీ త్రిపురాంబ సమేత పాలకేశ్వర స్వామి ఆలయము, భోగేశ్వరం, గడిరేవుల గ్రామం. ఇది గడిరేవుల గ్రామం అనమాట. సో అక్కడ మనకి అన్నా జిల్లాలో రియల్గా వచ్చి అక్కడ శిలలుగా మారింది Durveshi gramam. అక్కడికి వెళ్ళేసి కూడా మనము ఇప్పుడు వీడియో తీయాలన్నా లోపలికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం రండి.
అమ్మవారి దర్శనం చూసుకొని.
ఇక్కడ చూసుకున్నామంటే చక్కెర కోనేరు, మనము పాల కోనేరు చూసాం, నెయ్యి కోనేరు చూసాం, అలాగే పెరుగు కోనేరు చూసాం. ఇది చక్కెర కోనేరు అనమాట. అంతా కూడా చక్కెర కోనేరు. చూడండి లోపల ఇక్కడ ఉన్నదంతా కూడా ఈశ్వరుడు అనమాట. స్వామి ఈశ్వరుడు వచ్చేసి ఇక్కడ ఉన్నాడు. ఇది వచ్చేసి చక్కెర కోనేరు. ఆ విధంగా ఈ ఐదు కోనేరులలో మునిగినారనమాట. ఇది ఎందుకు మనం తిప్పి చూస్తున్నామంటే ఈ ఐదు కోనేరులో వాళ్ళు స్నానం ఆచరించేసిగానే వాళ్ళ పశువు బట్టలు తెల్లగా మారిపోతాయంట. ఇక్కడ మెయిన్గా మనం ఇంకొకటి ఏం మాట్లాడుకోవాలంటే ఈ ఐదు కోనేరులలో తిరుగుతారు. తిరిగేసేసి స్నానం ఆచరించిన తర్వాత ఆ ఏ ఋష్యశృంగ మహర్షి అయితే మనం చెప్పుకున్నాం కదా, వెనక్కి తిరిగి చూడకోకుండా మీరు వెళ్ళిపోవాలంటారంట ఆయన. వెనక్కి తిరిగి చూడకండమ్మా, వెనక్కి తిరిగి చూస్తే మీరు ఎక్కడ వాళ్ళు అక్కడే శిలలుగా మారిపోతారని అని చెప్తారు. కానీ వీళ్ళు ఉండబట్టలేక ఇక్కడ నుంచి మునుగుతారు కదా. ఆ Durveshi గ్రామం ఏదైతే మనం చెప్పుకున్నామో కొద్ది దూరం వెళ్ళగానే వెనక్కి తిరిగి చూస్తారు, ఆడనే శిలలుగా అయిపోతారంట. ఆ శిలలుగా అయిపోయిందేసి అక్కడ అని చెప్పేసి ఆ ఊరి గ్రామ ప్రజల మాటల్లో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మనం కూడా ఎప్పుడు వెళ్తున్నాం కాబట్టి ఓకేనా. ఎవరైతే ఇప్పటివరకు ఎవరైతే అన్నా మనం చాలా దూరం వెళ్ళేసి ట్రావెల్ చేస్తున్నాము, సో వ్యూస్ అయితే కొద్దిగా డల్గా అయినాయి. మనకున్న సబ్స్క్రైబర్ బేస్కి సెవెన్ కే దాకా ఉన్నారు, కానీ వ్యూస్ అయితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వన్ కే దగ్గర ఆగిపోతున్నాయి. ప్లీజ్ అన్న, మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే నేను తీసుకొస్తున్నాను. కంటెంట్ లేకపోతే మనం వీడియోస్ అస్సలు చేయట్లేదు. ఎంతో కొంత కంటెంట్ ఉంటేనే పది మందికి ఉపయోగపడేటి ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలామంది చాలా చోట్లకి వెళ్ళేసి చూడలేరు, మేబీ కొందరు వస్తారు, కానీ టైం కల్పించుకొని ఈ బిజీ లైఫ్లో ఎవరు కూడా రాలేరనమాట. అందుకని మనము ఈ కంటెంట్ని తీసుకొని ఒక ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మన లోకల్లో ఉన్న అభిప్రాయాలను బట్టేసి చరిత్ర మొత్తం తెలుసుకొని వాళ్ళ వీడియో తీయడం జరుగుతుందన్నమాట. మనము ప్లీజ్ మీరు మరింతగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో మీరు ఒక చిన్న లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ అనేది నాకు వాల్యూ అండి మన ఛానల్కి. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్స్ ద్వారా, లైక్స్ ద్వారా, సబ్స్క్రైబర్స్ బటన్ ద్వారా మాత్రమే నాకు హెల్ప్ చేయండి. అంతకుమించి నేను మీ నుంచి ఏం ఆశించలేదు. సో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మన Damaka Dastagiri అనే సేమ్ పేరుతో మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందండి, అక్కడ కూడా ఫాలో అవ్వండి. అప్డేట్స్ అనేది అక్కడ ఫాస్ట్గా వస్తుంటాయి. ఓకేనా, స్టే ట్యూన్. అదేనా ఏమి అట్లా ఎట్లా శిలలైనారా
కింద అన్న
కింద అన్నానా?
ఆహా, పైన శిలలు ఎట్లా శిలలు నిజంగానే అయిపోయినారా వాళ్ళే?
పైన చెల్లెలు
ఎవరు నిలబెట్టింది ఏం కాదు,
వెళ్ళేట్లే
అయిపోయారు. చెల్లె
వాళ్ళే శిలలు అయిపోయినారు. ఏమట్లా అయిపోను కారణం?
వాళ్ళ తల్లిదండ్రులు
బాగా భోజనం పొందారు, తీసుకుని వస్తున్నారు
ఫస్ట్ తల్లిదండ్రులు చచ్చిపోయినారు. ఎవరో ఒకరు ఎత్తుకుపోయి తాగినారు, ఒకరు ఎత్తుకుపోయి తాగినారు,
అట్లా.
అంటే విడివిడిగా ఒకరినొకరు వేరే వాళ్ళు తాగినారు.
వేరే తాగినారు. ఇంకా అది పెళ్ళి చేసినారు తెలక. ఇంకా తెలిసినాక వాళ్ళు పాపం పొలిరమాల అని
అన్న చెల్లెలని తెలిసిపోయింది బాగానే చేసుకున్నారు.
బేసన్లో తెల్ల బట్టలు తెల్ల అయినాక పసుపు బట్టలు వచ్చ వచ్చ ఈడ నీళ్ళు
ఇట్లా అయిపోయినారు. అంటే అన్నా జిల్లాలో ఒకరినొకరు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు.
అట్లా చాలా కొన్ని కొన్ని నీళ్ళ మొత్తం తిరిగారు.
తిరిగేసారు తిరిగి తిరిగేసారు.
ఇక్కడ పాప అట్లా
పాపం ఏడ పల్లెం కాలేదని బేసం కాడ పల్లెం
ఈ ఊళ్ళో ఈ ఊళ్ళో శిలలు అయిపోయినారు ఇట్లా.
పసుపు బట్టలు వచ్చ వచ్చ దామడి.
తిరిగి చూసుకోవడం అంటే పొద్దు తిరిగినారు.
వెనక్కి
నా బండలో వాళ్ళే, ఆ బండలు కూడా
బండారు వాళ్ళే
ఆ బండలు ఒకటి పెద్దనా?
అదే వాళ్ళ మంది వెనకమడి.
మంది
ఆహా, వెనక ముందు వచ్చిన వాళ్ళు అన్నట్టు
నా చెల్లు కూడా ఆడొకటి ఆడొకటి ఆడొకటి
చెల్లుగా
అక్కడక్కడ ఉన్నాయి. ఊరంతా అక్కడక్కడక్కడ ఉన్నాయి.
పోతున్నా దావట పోద్దాం ఆడొకటి ముందు వెళ్ళి ముందు వెళ్ళి అట్టే. ఎవరన్నా
మాది కడపలేండి.
వాళ్ళే.
సో అది ఫ్రెండ్స్ ఊరి వారి మాటల్లో విన్నారు కదా. ఇక్కడ చూసినామంటే కింద అన్నంట, పైన చెల్లెలంట. ఇక్కడ చూడండి, చిన్నగా కటన్ వేసేసినారు చిన్నగా మొత్తం అంతా కూడా. ఓపెన్ చేయనా చూడండి, ఇక్కడ కింద ఉండేది కాళ్ళ దగ్గర అన్నంట, పైన రాయి చెల్లెలంట. అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడంతా కూడా వాళ్ళ వెనకముందు వచ్చే వాళ్ళు, వాళ్ళకి పెళ్లి చేసిన వాళ్ళు, వాళ్ళ చూడనీకి వచ్చిన వాళ్ళు, వాళ్ళ వెనక వచ్చే వాళ్ళు, ఇదంతా కూడా వాళ్ళేనంట. ఈ రాళ్ళని చూడండి, ఇదంతా కూడా ఊరి మాటల్లో చెప్పినారు కదా. ఇందా ఇది కూడానా చూడండి, రంగు అయితే కొట్టినారు కానీ ఈ రాయి కూడా అంట. వాళ్ళందరూ అంటే పెళ్ళి చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా కూడా శిలలు అయిపోయినారు కదా తమ్ముడు. చూడ్డానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి జరిపించింటారు కదా పెళ్ళి, అది ఇది పెద్దలుగా ఉండి ఇప్పుడు మనకి పెళ్ళికి జరిపిస్తుంటారు కదా, వాళ్ళంతా కూడా మనకి ఆ విధంగా శిలలు అయిపోయినారు అనమాట. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నాం కదా దుర్గా భోగేశ్వరం టెంపుల్లో, అక్కడ వచ్చేసి స్నానం ఆచరించారు అనమాట. ఐదు కోనేరుల్లో పాల కోనేరు, నెయ్యి కోనేరు, చక్కెర కోనేరు అవన్నీ ఉన్నాయి కదా. సో ఐదు కోనేరులో స్నానం ఆచరించేసి ఈ మా మునీశ్వరుడు చెప్పినాడు వెనక్కి చూడకుండా చూడండి అంటే, కానీ ఇక్కడికి వచ్చి వెనక్కి చూడగానే శిలలు అయిపోయినారు. వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళు కూడా శిలలు అయిపోయినారంట. ఇక్కడ చూడండి, మనకి ఊరు వారి మాటలోనే విన్నాము, లోకల్ వాళ్ళ మాటలు. సో ఇంకా ఉన్నాయి తమ్ముడు,
అంతే.
ఎక్కడో ఉన్నాయంట అవన్నీ. సో ఈ మొత్తానికి అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట ఇవి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న, share చేయండి. సో మరింత మందికి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు తీస్తున్నాం మనము, మరింత మందికి share చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే లొకేషన్ వచ్చేసి నేను మీకు పిన్ చేస్తాను. సో అక్కడ ఎవరైనా రావాలనుకుంటే అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు అనమాట. చాలా మంచి విజిబుల్ అనమాట. మనకి చుట్టుప పక్కనే మనకి వాటర్ ఫాల్, చిన్న చిన్న సెలయేరులాగా వాటర్ ఫాల్ ఉంది. అవన్నీ చూసి మేము బాగా ఎంజాయ్ చేసినాము. ఎవరైనా రావాలనుకుంటే కింద నేను అడ్రస్ పిన్ చేస్తాను, అక్కడికి రావచ్చు. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో me Damaka Dastagiri. Love you all, bye.